Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే మనమే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలో వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందకపడేట్లయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే స్టాక్ విషయాన్ని చూసుకుంటే నిన్నటికంటే అయితే స్టాక్ అయితే కొంచెం స్వల్పంగా అయితే పెరగడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురం పదహైదు కేజీల బాక్సులు యాభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty two thousand boxes Anantapuram stock. ఇక మదనపల్లి విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇక పై పక్క ఈ జీపీఆర్ మదీనా ఇక్కడ చూసుకోండి, కింద పక్క చూసుకున్న టీవీఎస్ కానీ సిఎంహెచ్ ఎంఆర్ ఇక్కడ చూసుకున్నా కూడా పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఒక తగ్గింటే ఒక స్వల్పంగా మాత్రమే తగ్గింది. ఒక మండికి ఒక యాభై క్రేట్లు నూట యాభై క్రేట్లు అలా అయితే తగ్గడం జరిగింది. పెద్దగా అయితే మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. అక్కడక్కడ మాత్రమే లైట్గా తగ్గింది అంతే దిగుమతి. నిన్న చూసుకుంటే ధరలు నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మదనపల్లిలో ధర పలికింది. ఈరోజు చూస్తే ఏమన్నా ధర దిగుమతి తగ్గింది కాబట్టి ధర అయితే పెరిగే అవకాశం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.